ఒంటరిగానే బరిలోకి దిగబోతున్నారా? జగన్తో కలిసి వెళ్ళే ప్రయత్నం లేదు.
రేపే విజయవాడలో సిపిఐ సిపిఎం సభ జరగబోతా ఉంది. నేను దానికి పోతున్నాను. మేము ఒక డెసిషన్ తీసుకుందంటే ఇప్పుడు బీజేపీకి అనుకూలంగా పోయిన జగన్మోహన్ రెడ్డి కానీ, chandrababu నాయుడు, పవన్ కళ్యాణ్ కానీ, వీళ్ళిద్దరిని వీళ్ళ రెండు గ్రూపుల్ని ఓడించాల్సిన కర్తవ్యం మాకుంది, వ్యతిరేకించాల్సిందే. సిపిఐ సిపితో పాటు ఇండియా కూటమిని బలపరిచేదానికి ఎవరైతే వస్తారో వాళ్ళు కలుపుకోవాలని చెప్పేసి మా ప్రతిపాదన. రేపు నాందిగా విజయవాడ మీటింగ్ జరగబోతుంది. ఆ తర్వాత బహుశా కాంగ్రెస్ పార్టీ కూడా దీనికోసం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా ఇండియా కూటమి వాళ్ళే నాయకుడు, వాళ్ళకి ఇంకో మాకు వాళ్ళు కలిసి ఉంటుందని అనుకుంటున్నాము.
అవును.
తెలియదు, మీ చర్చ జరగలేదు.
మీ మాటకు అడ్డొస్తున్నాం కాదు, కానీ సిపిఐ సిపిఎం కలిసి ఒక సభ ఏర్పాటు చేస్తున్నాం మీ మాటల్లో చెప్తున్నప్పుడు, తెలంగాణ అసెంబ్లీ ఎలక్షన్స్లో సిపిఐ సిపిఎం ఒక తాటి మీద లేవు. ఆల్రెడీ కాంగ్రెస్ ఏమో సిపిఐ పక్షాన్ని ఉంది, కొత్తగూడెం టికెట్ గెలుచుకుంది. సిపిఎం ఏమో ఉమ్మడి ఒక మేనిఫెస్టో ఒకటి రూపొందించి అది ఎన్నికల్లోకి వచ్చింది. ఇక్కడ లేనటువంటి సఖ్యత ఏపీలో వస్తుందని భావించాలా?
అంటే తెలంగాణలో కూడా సిపిఐ సిపిఎం కలుసుకునే మాట్లాడుకున్నాం, సీట్ల ఒడంబడి కూడా మాట్లాడుకున్నాం, సీట్ల మధ్య కూడా మా మధ్య కాంట్రవర్సీ లేదు, అన్నీ సార్ట్అవుట్ చేసుకున్నాం.
లేదు, మీ మధ్య లేదు.
సార్ట్అవుట్ చేసి జాయింట్గా పోయి కలిసి మాట్లాడదామన్నప్పుడు వాళ్ళు జాయింట్గా వద్దు, మీకు మీరు మాట్లాడండి, మాకు మేము మాట్లాడుకుంటాం అని చెప్పారు. సరే, మా పాటికి మేము మాట్లాడాం, వాళ్ళ పాటికి వాళ్ళు మాట్లాడారు. సీట్ల సరిహద్దులో మేమైతే రాజీ పడ్డాం. రాజీ ఎందుకు పడాల్సి వచ్చిందంటే ఇప్పుడు మేము వ్యతిరేకిస్తాం అనుకో, పోటీ చేయాలనుకో, మరి భారతదేశం మొత్తం మీదుగా ఇండియా కూటమి ఒకవైపున, ఎన్డీఏ కూటమి ఒకటి వైపు ఉంది. మరి కేసీఆర్ ఎన్డీఏ కూటమికి పరోక్షంగా ఉంటున్నాడు. ఇప్పుడు మేము 5, 10, 15 సీట్లు పోటీ చేస్తాం అనుకో, మిగిలిన చోట మేమేం చేయాలా, ఎవరికి వేయాలి ఓట్లు, మా కేడర్ ఏమవుతారు? అందువల్ల మేము సాధ్యమైనంత వరకు కలిసే ఉందామనే ఉద్దేశంతో చివరికి వాళ్ళు 3 అని 2 అని 1 ఇస్తే కూడా మేము తీసుకొని అడ్జస్ట్ అయినాం. ఇది పాలసీ కమిట్మెంట్.
ఓకే.
కేవలం సీట్ల కోసం అయితే మేము రాజీ పడం, పాలసీ కమిట్మెంట్. సెంట్రల్ నుంచి ఇక్కడ దాకా ఇండియా కూటమి ఉండాలని ఉద్దేశంతో. అక్కడ వాళ్ళు కొంచెం ఫ్లెక్సిబిలిటీ, కాంగ్రెస్ పార్టీ వాళ్ళ వైపు నుంచి ఫ్లెక్సిబిలిటీ లేకపోయింది, వాళ్ళు కూడా దాన్ని గట్టిగా కూర్చున్నారు, దానివల్ల తెగిపోయింది. అంతేగాని పాలసీగా వ్యతిరేకించలే. పాలసీగా వ్యతిరేకించుంటే అప్పుడు మా తప్పు అయ్యేది. వాళ్ళు కానీ మేము కానీ పాలసీ ఒకటే. టాక్టిఫుల్గా సీట్లు అడ్జస్ట్మెంట్స్ కానీ వాళ్ళకు కుదరలేదు, మాకు కుదిరింది. అంత మాత్రాన్ని మా ఇద్దరు డిఫరెన్స్ ఏం కాదు. ఇప్పుడు ఆంధ్రాలో కూడా సిపిఐ సిపిఎం కలిసి మాట్లాడుకుంటాం, మాట్లాడుకొని వాళ్ళు ఉండేవాళ్ళు ఎవరెవరు చూస్తాము. కాంగ్రెస్ పార్టీ కూడా షర్మిల వచ్చిన తర్వాత వాళ్ళు కొంచెం యాక్టివ్ అవుతున్నారు. యాక్టివ్ అవుతున్న వాళ్ళు కూడా ఒక లైన్కి రావచ్చు. వచ్చినప్పుడు భవిష్యత్తులో కలిసి పనిచేసే అవకాశాలు ఉన్నాయి, ఉంటాయనే తర్వాత విషయం. మేమైతే మాత్రం అటు బీజేపీని ప్రత్యక్షంగా పరోక్షంగా సపోర్ట్ చేసే వాళ్ళకి వ్యతిరేకంగా నిలబడాలి కాబట్టి మేము నిలబడుతున్నాం, కన్వెన్షన్ పెడతాం, మా ఊరేగింపు మేము చేస్తాం, మా సాధ్యం మా పోటీలు మేము చేసుకుంటాం, మా ఓట్లు మేము వేసుకుంటాం.
సో ఇప్పుడు ఓవరాల్గా చెప్పాలంటే మీరు ఖచ్చితంగా జగన్ ఓడించాలన్న దృక్పథంతోనే ఒకవైపు తన చెల్లెలు షర్మిల ఉన్నారు, ఇప్పుడు బీజేపీ chandrababu పవన్ కళ్యాణ్ ఉన్నారు, మీది కూడా అదే థాట్. సో అటువంటి క్రమంలో ఇటువంటి మహాకూటమి కింద ఏర్పడితే బాగుంటుంది కదా, ప్రభుత్వ వ్యతిరేక ఓటు బ్యాంక్ని మళ్ళీ చీల్చే ప్రయత్నం జరుగుతుంది.
మహాకూటమి అంటే ఎవరితో
I mean ఒక కూటమిగా ఏర్పడి
ఎవరితో ఎవరితో chandrababu ఆయన బీజేపీ సంఖ్యలో కూర్చున్నాక ఆయన మాతో ఎందుకు వస్తాడు?
chandrababu ఇక్కడ ఎవరు శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరు కదండి రాజకీయాల్లో.
మేమెందుకు పోనీ, మేమెందుకు తెలుసుకుంటాం? కానీ కమ్యూనల్ పాలిటిక్స్లో మేము ఎప్పుడూ రాజీపడడం లేదు.
హ్మ్.
బీజేపీ లాంటి మతోన్మాద ప్రమాదకర పార్టీకి అనుకూలంగా మేము ఎప్పుడు డెసిషన్ తీసుకోము కూడా.
హ్మ్. అవును.
మాకు ఓట్లు వచ్చినా సీట్లు వచ్చినా అట్లీస్ట్ పోతారు అన్న మేము ఎట్టే ఉంటాము.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ విషయంలో chandrababu గారు బీజేపీకి పోకుండా ఉంటే మీరు చెప్పిన ప్రయత్నం చేసేవాళ్ళం.
హ్మ్.
కానీ బీజేపీతో పోయి అంతకాకి రేపే పోయి కాళ్ళు పట్టుకొని తాంబూలాలు పుచ్చుకోపోతున్నాడు.
హ్మ్.
మేము ఎందుకు వెయిట్ చేయాలి వాళ్ళ కోసం?
హ్మ్.
కాబట్టి మా ఉన్నంతలో మా శక్తి కొద్దీ మేము ఫైట్ చేస్తాం.
హ్మ్. సార్, రేపటి రోజున ఎలక్షన్స్ ఎలా ఉండబోతున్నాయి ఏపీలో? అంటే రిజల్ట్స్ మాదిరి ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉందని మీ మాటల్లోనే తెలుస్తోంది. ఎందుకంటే సంక్షేమం బాగానే ఉంది కానీ అభివృద్ధి విషయంలో జగన్ ఎక్కడ కూడా ఒక చొరవ తీసుకోలేదు ఆ విషయంలో అనేది.